కూడా రొమ్ము పాలు ఇవ్వని తల్లులు ఉంటారు చూసారా, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు, అది మన చేతిలో ఉండదు. ఎవరికైతే రొమ్ము పాలు ఇవ్వని తల్లులు ఉంటారో వాళ్ళకి కొంచెం ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళకి వచ్చేస్తుంది అని కాదు, అలా అయితే పాలు ఇవ్వని తల్లులందరికీ వచ్చేయాలి కదా, అది కాదు ప్రాబ్లం. సో ఇలాంటి వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళని ఎక్కువ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోమని మనం చెప్తున్నాం ఒకటి. రెండోది ఏంటంటే పిల్లలు పుట్టకుండా గర్భనిరోధక మాత్రలు వాడతారు. ఆ మాత్రలకు కూడా మనకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మూడోది ఏంటంటే ఎవరికైతే మెన్సెస్ త్వరగా వచ్చేస్తుందో, ఇప్పుడు ఇంతకు ముందు ఫస్ట్ మెన్సెస్ ఏ టైంకి వచ్చేది, 13 ఏళ్ళకో 14 ఏళ్ళకో మెచ్యూర్ అయ్యేవారు పిల్లలు. ఇప్పుడు పిల్లలు చూస్తున్నారా, 10 సంవత్సరాలకి 11 సంవత్సరాలకి కూడా మెచ్యూర్ అయిపోతున్నారు. అలాగే మెనోపాజ్ అంటే నెలసర్లు ఆగిపోవడం. మామూలుగా 45 సంవత్సరాలకి నెలసర్లు ఆగుతాయి, 40 సంవత్సరాలకి. ఇప్పుడు ఏమనంటే 45, 50 సంవత్సరాలకు కూడా ఇంకా నెలసర్లు ఆగట్లా. సో ఎందుకు అట్లా అవుతుందంటే త్వరగా నెలసర్లు ఎందుకు వచ్చేస్తున్నాయి అంటే ఇంతకు ముందు పాలు మామూలుగా మనం తాగే పాలు అవన్నీ కూడా మామూలుగా ఆవు పాలు గేదె పాలు ఇచ్చిన మనం తాగుతాం. ఇప్పుడు ఏమవుతుంది, పాలు ఎక్కువ వచ్చేయాలని చెప్పి ఇంజక్షన్లు ఇచ్చేస్తున్నారు ఆవులకి, అర్థమైందా? ఆవులకి గేదెలకి. అందులో ఏముంటది, ఈస్ట్రోజన్ ఉంటుంది. ఈస్ట్రోజన్ అనే హార్మోను మనకి బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి మెయిన్ కారణం. సో త్వరగా మెన్సెస్ వచ్చినా లేట్గా మెన్సెస్ ఆగినా ఆలలో మనకేంటంటే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఆలలో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఐదోది. సో ఇవన్నీ కాకుండా కూడా మెయిన్ అవి ఏది చూసుకోవాలి అంటే ఏమీ లేకపోయినా కూడా రొమ్ములో గడ్డ వస్తే ఎంబటే చెక్ చేయించుకోవాలి. ఎలా తెలుస్తుంది? మిగిలిన చోట్ల ఎక్కడైనా గడ్డ వస్తే, చెయ్యి మీద గడ్డ వస్తే మీకు కనిపిస్తుంది, కాలు మీద గడ్డ వస్తే, మొహం మీద గడ్డ వస్తే కనిపిస్తుంది. కానీ రొమ్ములో గడ్డ వస్తే మీకు కనబడదు, మీకు తగలదు. ఎప్పుడు తెలుస్తుంది? మీకు మీరు పరీక్షించుకుంటే. సో ఎవరిలో రొమ్ము క్యాన్సర్ వస్తుందో తెలుసుకున్నారు కదా. సో ఎలా తెలుసుకోవాలి రొమ్ము క్యాన్సర్ ఉందా లేదా మనకి అనేది? ఎలా చేయాలంటే ప్రతి నెల నెలసర్లు అయిపోతాయా, అయిపోయిన తర్వాత 5వ రోజు తర్వాత 6, 7, 8 రోజులు వస్తాయా, 10వ రోజు నాడు లేదా 8వ రోజు నాడు మీకు మీరు చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి? అందుకే మీకు అందరికీ పేపర్లు ఇచ్చాం ఎలా చెక్ చేసుకోవాలి అనేది. ఎలా అంటే స్నానం చేసిన తర్వాత చెక్ చేయించుకోవడం బెస్ట్, ఎందుకంటే బట్టలు అవి ఉండవు కాబట్టి చక్కగా చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలి? నించుని చెక్ చేసుకోవచ్చు, పడుకొని చెక్ చేసుకోవచ్చు, ఇంకా అద్దం ముందు నించుని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఏమైనా స్కిన్ అంటే చర్మంలో ఏమైనా ఇబ్బంది ఉన్నా, తిత్తులు అంటే నిప్పుల్స్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా అద్దంలో కనిపిస్తుంది. సో అద్దం ముందు నించుని చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి? ఓ చేయిని పైకి లేపాలి, ఇంకో చేతితో చెక్ చేసుకోవాలి. మీకు ఆ ఫోటోలో కూడా ఉంటుంది. సరే చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు ఏం చూడాలి? రొమ్మంతా ఒకలాగుండి ఒక దగ్గర మాత్రం ఏదో గట్టిగా తగలడం లేదా ఒక గడ్డలా తగలడం ఉంటే ఎంబటే డాక్టర్కి వెళ్ళి చూపించుకో. అంతేగాని అమ్మో నాకు క్యాన్సర్ వచ్చేసిందని భయపడక్కర్లేదు. ఎందుకంటే నేను చెప్పాను కదా, 100 మంది వస్తే 90 మందికి క్యాన్సర్ ఉండదు, మామూలు రొమ్ముగడ్డలే. అవి మందులకు కరగచ్చు, సూది పెట్టి తీయొచ్చు, ఆపరేషన్ చేసి కూడా తీసేయచ్చు. అవేం క్యాన్సర్లు కాదు. కానీ ఏది క్యాన్సరో ఏది క్యాన్సర్ కాదో మీకు తెలియదు కదా, డాక్టర్ దగ్గరికి వెళ్తేనే వాళ్ళు పరీక్ష చేస్తేనే తెలుస్తుంది. ఎప్పుడు వెళ్ళాలి డాక్టర్ దగ్గరికి అంటే ఇట్లా మీరు స్వీయ రొమ్ము పరీక్ష అంటాం, అంటే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్. ఎవరికి వాళ్ళు రొమ్ము పరీక్ష చేసుకోవాలి. ఎప్పుడు చేసుకోవాలి?
నెలసరి అయిపోయిన 8వ రోజున చేసుకోవాలి. ఓకే, పడుకుని కానీ నించుని కానీ చేసుకోవాలి. ఒకటి, గడ్డ తగిలితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. రెండు, అంతవరకు చర్మం బాగానే ఉంది, సడన్ గా చర్మంలో ఏదో తేడా కనిపించింది అంటే నల్లగా అవ్వడమో ఎర్రగా అవ్వడమో లేకపోతే బాగా ఉబ్బిపోయి ఆరెంజ్ పీల్ అంటాం, అంటే నారింజ తొక్క ఎలా ఉంటది, వాచిపోయినట్టు షైనీగా ఉంటుంది చూసారా, మెరుస్తా ఉంటది, ఉండి మధ్య మధ్యలో ఇలా కణాలు ఉంటాయి. అలాగా చర్మం అయిపోయింది అనుకోండి, రొమ్ము మీద చర్మం ఆరెంజ్ పీల్ లాగా, ఎంబటే డాక్టర్కి వెళ్ళి చూపించుకోవాలి. అలాగే ఏమైనా పుండు పడినా రొమ్ము పైన చిన్న పుండు పడినా, అలాగే ఏమైనా పైన మీకు నరాలు కనిపిస్తున్నాయి అనుకో, రొమ్ము పైన గ్రీన్ కలర్ లో నరాలు కాలు మీద నరాలు ఉబ్బినట్టు రొమ్ము మీద నరాలు ఉబ్బినాయి అనుకోండి, ఎంబటే చూపించుకోవాలి. నాలుగోది, తిత్తులు మామూలుగా ఎలా ఉంటాయి, నిప్పుల్స్ బయటకు ఉంటాయి, కానీ లోపలికి వెళ్ళిపోతే డెఫినెట్ గా ఏదో ప్రాబ్లం ఉన్నట్టు. సో లోపలికి వెళ్ళిపోయిన నిప్పుల్స్ కంపల్సరీ చూపించుకోవాలి. అలాగే కట్స్ ఉన్నా లేకపోతే ఏమైనా మొత్తం నిప్పులంతా కూడా పాడైపోయి చర్మం అంతా కూడా ఉబ్బిపోయి లేకపోతే రాలిపోయి స్కేల్స్ లాగా పాము చర్మం లాగా ఊడిపోతుంది అనుకో, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఎంబటే చూపించుకోవాలి. అది మీకు దానికి అదిగా నాకు వచ్చింది చూడని చెప్పదు రొమ్ము, మీరు చూసుకోవాలన్నమాట. సో ఇది main self breast examination. So దీని ద్వారా సగం ప్రాబ్లమ్స్ మనకి క్లియర్ అయిపోతాయి. ఏ డాక్టర్ అక్కర్లేదు, ఏ ఫీజులు కట్టక్కర్లేదు, మీకు మీరే ఎలా చేసుకోవాలి, ఏం కనిపెట్టాలో కూడా మీకు ఇచ్చిన పేపర్స్ లో ఉంది. సో మీరు ఈ విషయం మీలో మీరు డిస్కస్ చేసుకోవాలి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పాలి. అప్పుడే ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం మనకు ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. సో అది మెయిన్. సెకండ్ థింగ్, సరే మీకు మీరు పరీక్ష చేసుకున్నారు, ఏదో ప్రాబ్లం వచ్చిందని తెలిసింది, నెక్స్ట్ ఏం చేయాలి? ఎవరు ఒక బ్రెస్ట్ సర్జన్ లేదా జనరల్ సర్జన్ లేదా ఫస్ట్ డాక్టర్ దగ్గర ఏదో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. వాళ్ళు తెలిసిన డాక్టర్ లేదా ఈ ట్రీట్మెంట్ ఎవరైతే చేస్తారో డాక్టర్లు అందరికీ ఐడియా ఉంటుంది, వాళ్ళ దగ్గరికి పంపిస్తారు. అప్పుడు ఆ డాక్టర్ మీకు ఏం చేస్తారు, ఫస్ట్ పరీక్ష చేసి చూస్తారు, అవసరమైతే స్కానింగ్ చేస్తారు. స్కానింగ్ అనేది రెండు రకాలు. ఇప్పుడు ఏంటంటే 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మ్యామోగ్రామ్ అని ఒక స్కానింగ్ ఉంటుంది. మామూలు బయట పెద్ద స్కానింగ్ మెషిన్ ఉండి రొమ్మును మధ్యలో పెట్టి రెండు ప్లేట్లతో నొక్కి ఎక్స్రే లాగా ఎక్స్రే తీస్తారు అన్నమాట. దాన్ని మనం మ్యామోగ్రామ్ అంటాం. ఏ ప్రాబ్లము లేకపోయినా కూడా 40 ఏళ్ళు దాటిన ప్రతి మహిళ కూడా మ్యామోగ్రామ్ చేయించుకోవాలి. బీపీ షుగర్ టెస్టింగ్ ఎలా చేయించుకుంటున్నారు ఇంట్లో? అవైనా చేయించుకుంటున్నారా? చేయించుకోవాలి కంపల్సరీగా. నెలకు ఒకసారి బీపీ షుగర్ టెస్ట్లు అందరూ, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ చేయించుకోవాలి. అలాగే ఈ మ్యామోగ్రామ్ పరీక్ష కూడా 40 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ చేయించుకోవాలి. ప్రాబ్లం ఉన్నా లేకపోయినా, రొమ్ములో గడ్డున్నా లేకపోయినా సేమ్ బీపీ షుగర్ లాగే చేయించుకోవాలి. అలాగే అల్ట్రాసౌండ్ స్కానింగ్, నెలసరి ప్రెగ్నెన్సీ కడుపుతో ఉన్నప్పుడు స్కానింగ్ చేస్తారా? సేమ్ స్కానింగే రొమ్ము మీద కూడా చేస్తారు. దానికి నొప్పి ఉండదు, ఏముండదు.
ఖర్చు కూడా తక్కువ. మామోగ్రామ్తో పోలిస్తే అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఖర్చు తక్కువ, కానీ చాలా యూస్ఫుల్ ఇన్వెస్టిగేషన్, అంటే యూస్ఫుల్ స్కానింగ్ అన్నమాట, యూస్ఫుల్ టెస్ట్ ఈ అల్ట్రాసౌండ్. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా మనకు అల్ట్రాసౌండ్లో తెలిసిపోతుంది. సో రొమ్ములో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. మామూలుగా క్యాన్సర్ అనేది ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. మరి మిగిలిన వాటి సంగతి ఏంటి అంటే ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. చిన్నపిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక ఏజ్ వచ్చాక రొమ్ము పెరగడం స్టార్ట్ అవుద్ది. కొంతమంది పిల్లలకి పెరగదు, లేదా కొంతమందికి విపరీతంగా పెరిగిపోతుంది. అంటే ఇప్పుడు జంక్ ఫుడ్, ఈ ఫుడ్ హ్యాబిట్స్ అన్ని మనం తినడం వల్ల, ఎక్కువ ఫ్యాటీ ఫుడ్స్ అవి తినడం వల్ల, జంక్ ఫుడ్స్ మెయిన్ అవి తినడం వల్ల ఈ ఫ్యాట్ అనేది బాగా పెరిగిపోతుంది. సో సైజ్ కూడా బాగా పెరిగిపోతుంది. వీళ్ళలో తర్వాత తర్వాత రొమ్ము క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే మనం మన వెయిట్ కూడా మెయింటైన్ చేయాలి. ఇంట్లో ఫుడ్ వండేస్తాము, రాత్రికి ఎంతో కొంత మిగిలిపోతుంది, అరే పడేయాల్సి వస్తుందని మనం తినేయకూడదు, అర్థమైందా? ఎవరికైనా ఇచ్చేయాలి. అట్లా మన వెయిట్ మనం మెయింటైన్ చేసుకోవాలి ముందు. సో రొమ్ము క్యాన్సర్ రాకుండా ఏం చేయాలనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్ మనం వెయిట్ మనం మెయింటైన్ చేసుకోవాలి. మన హైట్కి మన వెయిట్ కరెక్ట్గా ఉన్నామా లేదా. సెకండ్ థింగ్ జంక్ ఫుడ్స్, అలాగే ఆయిలీ ఫుడ్స్, వేపుళ్ళు, నూడిల్స్ ఇవన్నీ ఉంటాయా? సగం ఈ సాచురేటెడ్ ఫుడ్స్ అంటాం, సాచురేటెడ్ ఫ్యాట్స్, చిప్స్, ఇవన్నిట్లో కూడా సాచురేటెడ్ ఫ్యాట్ అని ఉంటుంది ఒకటి. అది చాలా ప్రమాదకరం. కేవలం రొమ్ము క్యాన్సరే కాదు, కోలాన్ అంటే పెద్ద పేగు, చిన్న పేగు పెద్ద పేగు ఉంటాయి పొట్టలో. సో పెద్ద పేగు క్యాన్సర్ అవి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్ మన డైట్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. రెండవది, యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ మనం హార్మోన్ టాబ్లెట్స్ యూజ్ చేయకుండా, నెలసర్లు ఆపడానికి యూజ్ చేసే టాబ్లెట్స్లో హార్మోన్ ఉంటుంది అంతే కదా. ఎల్లుండి పూజ ఉందంటే ఇవాళ టాబ్లెట్, అర్థమైందా? అట్లాగే మనం పీరియడ్స్ అయిపోయిన ఆగడానికి టాబ్లెట్స్ కాకుండా ఇట్లా గర్భ నిరోధక మాత్రలు, ప్రెగ్నెన్సీ రాకుండా టాబ్లెట్స్, హార్మోన్ టాబ్లెట్ ఏదైనా కూడా మనకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో తగ్గించుకోవడం మంచిది. అలానే వాడే వాళ్ళందరిలో క్యాన్సర్ వచ్చేస్తుందని కాదు, వాడే డ్యూరేషన్ తగ్గించుకోవాలి. అంటే ఒక నెల సంవత్సరం పాటు వాడాలనుకుంటే మీరు ఒక నెల రోజులో 2 నెలల్లో అట్లా డ్యూరేషన్ తగ్గించుకోవాలి. ఇంకా ఈ నెలసర్లు ఆపే మాత్రలు కూడా యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ మీరు తగ్గించుకుంటే మంచిది, ఎక్కువ వాడకూడదు అవన్నీ. హార్మోన్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ రొమ్ము క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ చేయాలి. సన్నగున్నా లావుగున్నా ఎక్సర్సైజ్ అనేది చేయాలి. లావు తగ్గడానికి కాదు మనం ఎక్సర్సైజ్ చేసేది. సో కంపల్సరీ రోజులో అరగంట ఏదో ఒక పని చేయాలి. ఇంట్లో పని చేసుకున్నా కూడా వాకింగ్కి వెళ్ళాలి, జాగింగ్ చేయాలని నేను చెప్పను. ఇంట్లో అయినా కూడా అలా కూర్చుని ఫోన్లు చూడడం అట్లా కాకుండా ఇంట్లో అయినా కూడా అటు ఇటు తిరుగుతూ ఒక అరగంట యాక్టివిటీ ఉండాలి మీకు. అరగంట యాక్టివిటీ అనేది కంపల్సరీ ఉండాలి. సో ఇవన్నీ మనం జాగ్రత్తగా పాటిస్తే బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా నిరోధించవచ్చు. అయినా కూడా వచ్చింది అంటే ట్రీట్మెంట్ ఏం చేస్తాం? నేను ఇందాక చెప్పినట్టు ఫస్ట్ స్కానింగ్లు చేసి స్కానింగ్లో చూస్తారు ఫస్ట్ ఏం ప్రాబ్లం ఉంది అని. సపోజ్ ప్రాబ్లం లాగా అనిపించింది అనుకోండి స్కానింగ్ లో, ఎంబటి సూది పరీక్ష చేయిస్తారు. చేతికి ఇంజెక్షన్ ఎలా ఇస్తారు? సేమ్ అదే ఇంజెక్షన్ రొమ్ములో ఎక్కడైతే గడ్డ ఉందో ఆ గడ్డకి ఇచ్చి ఆ పరీక్ష చేస్తారు. పరీక్షలో క్యాన్సర్ లేకపోతే మంచిదే. క్యాన్సర్ ఉంటే నెక్స్ట్ ఏం చేస్తాం? చిన్నగా ఉన్నప్పుడు మనం కనిపెట్టామనుకోండి. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి? స్టార్టింగ్ లోనే వస్తే ట్రీట్మెంట్ ఈజీ.
మిగతా ఏ క్యాన్సర్కి భగవంతుడు అవకాశం ఇవ్వలా, రొమ్ము క్యాన్సర్ ఒక్కదానికే ఇచ్చాడు. మిగతా క్యాన్సర్లన్నీ బతకడం కష్టం. రొమ్ము క్యాన్సర్తో అట్లా కాదు. మామూలుగా త్వరగా సర్జరీ చేయించుకుని త్వరగా కీమోథెరపీ, రేడియోథెరపీ పెట్టించుకుంటే మిగిలిన వాళ్ళలాగే మీ ఇంట్లో వాళ్ళు ఒక 20-30 సంవత్సరాలు బతికితే మీరు కూడా అంతే అన్ని సంవత్సరాలు వాళ్ళతో పాటు హ్యాపీగా బతకచ్చు. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు తర్వాత. ఎందుకంటే ఈ రొమ్ము క్యాన్సర్ అనేది బాడీ లోపల క్యాన్సర్ కాదు, బయట క్యాన్సర్. అర్థమైందా? బ్లడ్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ ఇవన్నీ బాడీ లోపల ఉంటాయి, రొమ్ము ఒకటే బయటకు ఉంటుంది. సో ఇది బయట క్యాన్సర్. సో మనం త్వరగా కనిపెడితే లోపలికి వెళ్లకుండా మనం ఆపగలం. లేట్ అయ్యే కొద్దీ డాక్టర్ గారు చెప్పారు కదా ఒక పేషెంట్కి ఏమైందో, లేట్గా, ఇంకా ఆమె బాగా చదువుకున్నామే, సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇంకా అయినా కూడా లేట్గా వచ్చింది, కేవలం సిగ్గుతో చూపించుకోకుండా ఉందామని. నాకు క్యాన్సర్ ఎందుకు వస్తుందిలే అనే ఇంకొక నిర్లక్ష్యం ఒకటి. అదే ఆమె ముందొచ్చుంటే, ఒక్క 6 నెలలు ముందొచ్చుంటే ఈ పాటికి చక్కగా ఉండేది, ఆపరేషన్ అయిపోయేది, కీమోథెరపీ అయిపోయేది, రేడియోథెరపీ కూడా అయిపోయేది. ఈ పాటికి 6 నెలల్లో మొత్తం అన్ని ట్రీట్మెంట్లు అయిపోయి ఆమె పనులు ఆమె చేసుకోవచ్చు, ఇంకా ఎన్నో సంవత్సరాలు హ్యాపీగా బతికేది. సో త్వరగా చూసుకోమని చెప్పేది ఎర్లీ డిటెక్షన్ అని ఇంగ్లీష్లో అంటాం, అంటే త్వరగా కనిపెట్టడం అని. ఇది చాలా ఇంపార్టెంట్ బ్రెస్ట్ క్యాన్సర్లో. మిగిలిన క్యాన్సర్లతో మనకి ఆ అవకాశం లేదు, అందుకని మీకు ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నాను. సో కనిపెట్టడం అనేది ఈజీగా కనిపెట్టొచ్చు, డిటెక్షన్ అనేది ఈజీగా చేయొచ్చు, టెస్టులు కూడా చాలా సింపుల్, నొప్పులు ఉండవు, ఏముండవు టెస్టులు, అంత సింపుల్ టెస్టులతో మనం కనిపెట్టొచ్చు. సర్జరీ కూడా చాలా ఈజీ సర్జరీ. ఇంతకు ముందు కాలంలో ఏం చేసేవారు, రొమ్ము క్యాన్సర్ వస్తే రొమ్ము మొత్తం తీసేయాల్సి వచ్చేది. ఇప్పుడు అట్లా లేదు, చిన్న క్యాన్సర్తో మా దగ్గరికి వస్తే క్యాన్సర్ మాత్రమే తీసి పంపిస్తున్నాం, రొమ్మంతా కూడా తీయట్లేదు ఇప్పుడు. కానీ కొంచెం పెద్ద క్యాన్సర్లతో వస్తే మరి రొమ్మంతా తీసేయాల్సి వస్తుంది. ఇక్కడ కూడా మనకి ఎర్లీ డిటెక్షన్ అంత ఇంపార్టెంట్. ఎందుకు, రొమ్ము ఉంటుంది కదా, రొమ్ము తీసేయాల్సి వస్తే మహిళలకు ఎంత డిప్రెషన్, కానీ ప్రాణంతో పోలిస్తే రొమ్ము తీసేయడంలో తప్పులేదు. సో అది కూడా మీరు ఏంటంటే ఎర్లీగా డిటెక్ట్ చేస్తే ఒక్క క్యాన్సర్ మాత్రమే తీసి మిగిలిన రొమ్మంతా అట్లే ఉంచొచ్చు అది. సో ఇది సర్జరీ, మనం చేసే సర్జరీ. పొద్దున చేయించుకొని సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతారు క్యాన్సర్ పేషెంట్లు. సర్జరీ మా దగ్గర సర్జరీ చేసుకుని క్యాన్సర్ పేషెంట్లు ఉదయాన్నే సర్జరీ చేస్తాం, రాత్రికి ఎవరెళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. అంత ఈజీ ఇప్పుడు అయిపోయింది క్యాన్సర్ ట్రీట్మెంట్. అంటే మిగిలిన క్యాన్సర్స్ అలా కాదు, బ్రెస్ట్ క్యాన్సర్ మాత్రమే అంత ఈజీ ట్రీట్మెంట్. సేమ్ మళ్ళీ కీమోథెరపీకి వస్తారు. కీమోథెరపీ అంటే ఇంజక్షన్లు ఇస్తారు. ఎందుకు, ఇప్పుడు ఇక్కడ ఉన్న క్యాన్సర్ బై మిస్టేక్ వెళ్ళిపోయి ఉంటుందేమో, మనకు తెలియదు కదా, కణాలు చిన్నగా ఉంటాయి, మిగిలిన బాడీకి వెళ్ళిపోయి ఉంటుందేమో అని అనుమానంతో కీమోథెరపీ ఇస్తాం. మళ్ళీ మళ్ళీ క్యాన్సర్ రాకుండా, ఈ క్యాన్సర్ ఇంకెక్కడికి వెళ్లకుండా. ఆ కీమోథెరపీ కూడా పొద్దున్న వస్తారు, పెట్టించుకుని ఇంజక్షన్లు మధ్యాహ్నానికి ఇంటికి వెళ్ళిపోతారు. సో ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లము ఉండదు. అలాగే రేడియేషన్ థెరపీ, కీమోథెరపీ అయిపోయినాక, అంటే రేడియేషన్ అంటే దూరం నుంచి ఒక రకమైన రేస్ వస్తాయి. అవి కూడా ఎందుకు, ఈ బ్రెస్ట్లో గడ్డ వచ్చింది అనుకోండి, ఆపోజిట్ బ్రెస్ట్కి మళ్ళీ గడ్డ రాకుండా ఉండాలి కదా, వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని రేడియేషన్ ఇస్తాం. ఇది కూడా నొప్పి ఉండదు, ఇది కూడా పొద్దున్న వచ్చి సాయంత్రం వెళ్ళిపోవచ్చు. ఇంత ఈజీ ట్రీట్మెంట్ అన్నమాట బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్.
ఎన్నాళ్ళు బతుకుతారండి? Stage 1, stage 2, stage 3, stage 4. Stage 4 అంటే ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోతే 3 నుంచి 4 ఏళ్ళు బతుకుతారు ఆ ట్రీట్మెంట్ ఇస్తే. స్టేజ్ 1లో వస్తే ఇందాక చెప్పినట్టు మిగిలిన వాళ్ళు ఎంత సంవత్సరం బతుకుతారో మనం చెప్పలేము. నేను మీరు ఎన్నేళ్ళు బతుకుతారంటే మనకు తెలియదు. అలాగే ఆ రొమ్ము క్యాన్సర్ పేషెంట్ కూడా ఏ ప్రాబ్లము లేకుండా ఎన్నేళ్ళైనా బతుకుతారు. వాళ్ళ లైఫ్ టైం ఎంత అయితే అన్నేళ్ళు హ్యాపీగా ఉంటారు. సో ఎంత డిఫరెన్స్ ఉంది స్టేజ్ 1కి స్టేజ్ 4కి? ఎంత టైం ఉంటుంది స్టేజ్ 1 నుంచి స్టేజ్ 4కి చెప్పలేం. ఒక పేషెంట్లో స్టేజ్ 1 నుంచి స్టేజ్ 4 నెల రోజుల్లో వెళ్ళిపోవచ్చు. ఇంకో పేషెంట్ స్టేజ్ 1 నుంచి స్టేజ్ 4 6 నెలలు పట్టొచ్చు. సో మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే స్టేజ్ 1లో మనం కనిపెట్టాలి బ్రెస్ట్ క్యాన్సర్, అది మన ఇది ఇంపార్టెంట్. సో ఇది క్యాన్సర్ గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు, మిగిలిన వాళ్ళకి చెప్పాల్సిన విషయాలు. క్యాన్సర్ కాకుండా ఇంకేముంటాయి? చిన్న చిన్న గడ్డలు ఉంటాయి. 15 నుంచి 30 సంవత్సరాల పిల్లలు, ఆడపిల్లలు, 15 నుంచి 25 సంవత్సరాల ఆడపిల్లలు ఉంటారా, వాళ్ళకి అప్పుడే మెన్సెస్ వచ్చి ఉంటుంది. సో హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వాళ్ళకి మనం ఏం చేయకుండానే వాళ్ళకి ఉంటాయి. సో చిన్న చిన్న గడ్డలు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని మనం ఫైబ్రోయిడినోమా అంటాం. అది చాలా నార్మల్ గడ్డలు, అందరికీ ఉంటాయి. అట్లా వదిలేసినా ఏం కాదు. కాకపోతే రొమ్ములో ఏ గడ్డ వచ్చినా తర్వాత అది క్యాన్సర్ కింద మారే అవకాశం ఉంటుంది కాబట్టి తీయించుకోమని చెప్తాం. అది కూడా ఇంతకుముందు సర్జరీ చేస్తే ఇలా పెద్ద కోత పెట్టి తీసేవారు. ఇప్పుడు అలా కాదు, చిన్న కన్నం పెట్టి ఆ కన్నంలోంచి కాయ బయటికి లాగేస్తాం. ఆపరేషన్ అయినట్టు మీకు నాకు తప్ప ఎవరికి తెలియదు కూడా, బయట వాళ్ళకి మీరు చెప్తే కానీ. కుట్లు కూడా ఉండవు, బాడీలో కలిసిపోయే కుట్లు, సింగిల్ కుట్టు ఉంటుంది, ఒకటే కుట్టు, అది కూడా బాడీలో కలిసిపోద్ది. సర్జరీ చేసినట్టు కూడా ఎవరికి తెలియదు. అంత ఈజీ టెక్నిక్స్ ఇప్పుడు వచ్చినాయి. సో ఇవన్నీ కూడా మేము ఏంటంటే వేరే వేరే రాష్ట్రాలు, వేరే దేశాలు వెళ్ళి ఈ టెక్నిక్స్ అని నేర్చుకుని వచ్చి ఒక సెంటర్ అనేది పెట్టామన్నమాట. ఎట్లాగో కేజీహెచ్లో మనం పనిచేస్తున్నాము, డాక్టర్ గారు ఒక సెంటర్ పెట్టారు, ఆ సెంటర్ కూడా మేము చూసుకుంటూ ఉంటాము. సో ఇది మెయిన్. ఆ 15 to 25 years పిల్లలకు వచ్చే కాయలు కూడా మీరు నెగ్లెక్ట్ చేయకూడదు. కానీ అవి ప్రమాదకరమైన కాయలు అయితే కావు. పరీక్ష చేయించుకొని కాయ తీయించుకుంటే అయిపోయింది ట్రీట్మెంట్. ఇంకొన్ని గడ్డలు ఉంటాయి, నొప్పి వస్తూ ఉంటుంది, రొమ్ము నొప్పి వస్తుంది చాలా మందికి. నెలసర్లప్పుడు వచ్చే రొమ్ము నొప్పి నార్మల్, కామన్, అందరికీ వస్తుంది, మీకు వస్తుంది, నాకు వస్తుంది, అందరికీ వస్తుంది. దాని గురించి భయపడక్కర్లేదు. గడ్డలో కూడా నొప్పి ఉంటే భయపడక, నొప్పి లేని గడ్డలు ప్రమాదకరం. అరే నొప్పి లేదండి మేము అందుకే చూపించుకోలేదండి డాక్టర్ అంటారు. నొప్పి లేకపోతేనే ప్రమాదకరం. నొప్పి ఉంటే ఏం పర్వాలేదు, కొంచెం లేటుగా వెళ్ళినా పర్లేదు. నొప్పి లేని గడ్డలనే చాలా ప్రమాదకరమైన గడ్డలు, వెంటనే చూపించుకోవాలి ఒకటి. సో రొమ్ము నొప్పి అనేది మెన్సెస్ అప్పుడు వచ్చేది కామన్. కానీ అలా కాకుండా రోజంతా నొప్పి వస్తుంది, రోజు నొప్పి వస్తుంది, భయంకరమైన నొప్పి వస్తుంది, పట్టుకుంటే చాలా చాలా నొప్పి వస్తుంది అంటే మళ్ళీ డాక్టర్ చూపించుకోవాలి. ఎందుకు? రొమ్ము లోపల నీటి బుడగలు లాంటివి చిన్న చిన్న వస్తాయి కొంతమందికి, అవి బయటికి కనబడవు. అది చెప్తుంది నొప్పి వస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే లోపల నీటి బుడగలు వచ్చినాయని. దానికి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వస్తే ఏవి నీటి బుడగలో ఏవిదో స్కానింగ్ చేసి చూసి దానికి ట్రీట్మెంట్ ఇస్తారు. సో రొమ్ము నొప్పికి భయపడక్కర్లా. నెక్స్ట్, పాలిచ్చే తల్లుల్లో వచ్చే ప్రాబ్లమ్స్. చాలా బ్రెస్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి డెలివరీ అయిన తల్లులు.
ఏమొస్తాయి? సగం మంది పిల్లలు ఏంటంటే నెలలు నిండకుండా పుడుతున్నారు ఇప్పుడు. వాళ్ళకేంటి సరిగ్గా పాలు పీల్చుకోలేరు. సో పాలు సరిగ్గా పీల్చకపోవడం వల్ల ఏమవుతుంది? పాలు రొమ్ములోనే ఉండిపోతాయి. మరి వచ్చిన పాలన్నీ రొమ్ములో ఉండిపోతే ఏమవుతుంది? బయటికి రాక రొమ్ములోనే ఉండిపోతే ఏమవుద్ది? ఇన్ఫెక్షన్ చేరుతుంది. అక్కడ చేరి ఆ పాలు కాస్త చీము గడ్డల కింద మారిపోతాయి. ఇంతకుముందు ఒకసారి నొప్పి వచ్చిందంటే ఎంబటే డాక్టర్ చూపించుకుంటే డాక్టర్ గారు కన్నం పెట్టి దాని చీముని బయటికి తీసేవారు. ఇప్పుడు అలా లేదు, చిన్న సూదేసి చీము మొత్తం బయటికి తీసేయచ్చు. దానికన్నా ముందు దాన్ని ఎలా, నొప్పిని ఎలా మనం నివారించవచ్చు? పాలు పిల్లాడు తాగట్లేదంటే పిండేసి పడేయడమో లేకపోతే పిండేసి పిల్లాడికి పట్టడమో చేయాలి. అంతేగాని తాగట్లేదండి అని రొమ్ములో ఉంచుకోకూడదు. తాగకపోతే పిండేయండి, మొత్తం పిండేసి ఒక గ్లాస్లోకి తీసుకొని తాగితే వాడికి పెట్టండి, లేకపోతే బయట పడేయండి. అంతేగాని రొమ్ములో ఉంచుకోకూడదు పాలు ఉండిపోతే. ఒకటి. రెండోది, ఒకసారి వేడిగా లేకపోతే నొప్పి వచ్చి జ్వరం వచ్చి ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఎంబటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. లేకపోతే ఏమవుద్ది? అది కాస్త పుండుపడి డాక్టర్ చీమ తీయకపోతే నేనే బయటకు వస్తా అని చెప్పి అదే పుండుపడి చీమ బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఆ పుండు తగ్గడానికి చాలా నెలలు పడుతుంది. అదే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకో, చిన్న సూదేసి చీమ మొత్తం బయటికి తీసేస్తారు. అర్థమైందా? సో ఇది పాలిచ్చే తల్లులు ఎవరైనా ఉంటే ఇంట్లో మీరు చెప్పాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. సో ఇవి కాకుండా ఇంకేమైనా రొమ్ములో ఇబ్బందులు ఉంటాయా అంటే స్కిన్ ప్రాబ్లమ్స్. పెద్ద రొమ్ము ఉన్న వాళ్ళకి ఏమవుద్దంటే బాడీకి రొమ్ముకి మధ్యలో అలాగా చెమట పట్టేసి అక్కడ నల్లగా అయిపోతుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్ అనమాట అది, ఫంగల్ ఇన్ఫెక్షన్. దానికి మనం ఏం చేస్తామంటే మీరు లోపల వేసుకునే లోదుస్తులు మంచి వేసుకోవాలి. అంటే పైకి ఉండేవి పైకి కట్టు ఉండేవి, వేలాడకూడదు ఎప్పుడు రొమ్ము. అదొకటి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా రొమ్ము వెయిట్ అలా మీద పడుతుంది. సో అందుకే ఎక్కువ రొమ్ము, పెద్దగా రొమ్ములు ఉన్న వాళ్ళకి ఏమవుద్ది, ఇలా నడుస్తారు వంగిపోయి, ఎందుకంటే వెయిట్ ఎక్కువైపోద్ది, ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ వస్తాయి. సో మన పోస్చర్ కూడా మారిపోద్ది, నడుము నొప్పులు మెడ నొప్పులు అవన్నీ వస్తాయి. సో దానికి మనం చేయాల్సింది ఏంటి, లోదుస్తులు మంచి వేసుకుంటే రొమ్ముని ఇట్లా పైకి లేపి ఉంచుతాయి అవి. అప్పుడు మీకు ఆ బెండింగ్ అనేది ఉండదు, ఆ నొప్పులు అనేవి కూడా తగ్గుతాయి. సో ఇవి మీకు ఓవరాల్గా చేయాల్సిన పనులు. సో మీకేమైనా ప్రశ్నలు ఉంటే మీరు అడగచ్చు. ఇంకా ఇంకా ఏమైనా ఇలా కాదండి మా ఇంట్లో ఒకరికి ఇలా వచ్చిందండి దానివల్ల ఏమైనా ప్రమాదమా అట్లాంటి ఏమైనా ఉంటే మీరు అడగచ్చు. సో ఇది ఓవరాల్గా రొమ్ముకు సంబంధించి క్యాన్సరే కాదు మిగిలిన వాటి గురించి కూడా మీరందరూ తెలుసుకోవాల్సిన విషయాలు. సో రొమ్ము గురించి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మీరు మా నెంబర్స్ మీకు ఇస్తారు, మీరు ఫోన్లు చేయొచ్చు, మా హాస్పిటల్కి వచ్చి చూపించుకోవచ్చు. మరీ పేదవాళ్ళు అనుకుంటే కేజీహెచ్ కూడా రావచ్చు, నేను కేజీహెచ్లో కూడా ఫ్రీగా సర్జరీలు చేస్తాను. లేదు పేదవారైనా ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే మా హాస్పిటల్కే వచ్చేయచ్చు, ఆరోగ్యశ్రీ మీద ఫ్రీగా సర్జరీలు చేస్తాం. ఓకే, ట్రీట్మెంట్ అనేది ముందు సర్జరీ గురించి పక్కన పెడితే ముందు డాక్టర్ చూడడం అనేది ఇంపార్టెంట్, చూపించుకోవడం ఇంపార్టెంట్, టెస్టులు చేయించుకోవడం ఇంపార్టెంట్. సో అది మీరు ముందు గ్రహించాల్సిన విషయం అన్నమాట. ఇంకేమైనా ఉన్నాయా క్వశ్చన్స్? ఏం లేవు డౌట్లు? ఓకే, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు Arka foundation వారికి అభినందన తెలియజేస్తూ thank you very much.
Thank you so much, ma'am.
ఏమైనా వాళ్ళు పర్సనల్గా మాట్లాడుకున్నా అంటే మీరు అందరూ బయటకు వెళ్తే నేను ఇక్కడ చూద్దాము వచ్చేస్తాను.
ఓకే, మీరు ఎవరైనా సరే పర్సనల్గా ఎవరితో మాట్లాడతారంటే మీ అందరూ కూడా బయటకు వెళ్ళాల్సి.